ఇతర రాష్ట్రాల మీదుగా వెళుతూ ఎవరైనా వాహనదారుడు ఏపీలో అడుగు పెడుతున్నారంటే ముందు పెట్రోల్, డీజిల్ ట్యాంకర్ను ఓసారి తనిఖీ చేసుకుంటున్నారు. రాష్ట్రాన్ని దాటే వరకు ఇంధనం సరిపోతుందా లేదా అని ఒకటికి రెండు సార్లు సరిచూసుకుంటున్నారు. కారణం ఏపీలో పెట్రోల్, డీజిల్ కొంటే జేబులు ఖాళీ అవుతాయనే ఆందోళన. దేశంలో ఎక్కడా లేని రీతిలో పెట్రో ఉత్పత్తులపై పన్నుల మోత మోగిస్తున్న సీఎం జగన్ జనాలను పిండేస్తున్నారు, పీల్చి పిప్పి చేస్తున్నారు. బాదుడుతో జనాలు అల్లాడుతున్నా కేంద్రం ధరలు తగ్గించినా రాష్ట్రంలో పైసా కూడా తగ్గించకుండా ఏడాదికి 17,000 కోట్లు ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. అభివృద్ధిలో అట్టడుగున ఉన్న ఆంధ్రప్రదేశ్ పెట్రోల్, డీజిల్ ధరల విషయంలో మాత్రం 5 ఏళ్లలో అగ్రస్థానంలో నిలిచింది.
ఈ పెద్ద మనిషి హయాంలో కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, పెట్రోలు డీజిల్ రేట్లు బాదుడే బాదుడు.
ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రాష్ట్రంలో బాదుడే బాదుడు ఉందంటూ ఇలా రాగాలు తీశారు. తెలుగుదేశం ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ ధరలు పెంచుతూ పేదలపై ప్రతాపం చూపుతోందని ఊరు వాడా విమర్శలు గుప్పించారు. తనకు ఓసారి అధికారం ఇవ్వండి, బాదుడి నుంచి విముక్తి కల్పిస్తానని మాట ఇచ్చారు. అందర్నీ నమ్మించారు. ఓట్లేసి గెలిపించిన తర్వాత మాట నిలబెట్టుకోలేదు. మాట తప్పడమే కాదు, మడమ తిప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొంతెత్తి అరిచిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల నుంచి పిండుకుంటున్నారు. పెట్రో ఉత్పత్తులపై పన్నుల మోత మోగిస్తున్నారు. పేదలను పీల్చి పిప్పి చేస్తున్నారు. పెట్రోల్, డీజిల్ పై అదనంగా వేస్తోన్న రాష్ట్ర పన్నులను తగ్గిస్తానన్న జగన్ అలా చేయకపోగా ఇంకా బాదారు. ఫలితంగా 5 ఏళ్లుగా రాష్ట్రంలో పెట్రోల్, డీజిల్ ధరల మంట మండుతోంది. ఏడాదికి రాష్ట్ర ప్రజల నుంచి ఏకంగా 17,000 కోట్ల రూపాయలు వసూలు చేస్తూ ప్రజల నడ్డి విరుస్తున్నారు.
ఈ విధంగా పెంచడం మేము మొదటిసారి చూస్తున్నాం. పెంచడం అంతకుముందు అయితే 10 పైసలు 15 పైసలు స్లో పాయిజన్ లాగా పెంచుకుంటూ డీజిల్తో పాటు సరి తీసుకెళ్ళిపోయారు రేట్ని. కానీ ఈరోజు ఒకేసారి 2.5 పెంచడం అనేది ఇది సామాన్య ప్రజల మీద వాళ్ళు మోయలేని భారం మోపడమే అవుతుంది.
మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బంది, ఎందుకంటే పేద మధ్యతరగతి వాళ్ళే ఎక్కువగా బళ్ళు మనకు ఉపయోగిస్తూ ఉంటారు. అంటే నిత్యావసర సరుకులు అవి మిగతా వాటిని కొనుక్కోవాలన్నా కూడా ఈ ఎఫెక్ట్ దాని మీద పడుద్ది.
వాళ్ళు 100 రూపాయలు అంటే 100 రూపాయలు అనాలా, 50 రూపాయలు అంటే 50 రూపాయలు అనాలా. వాళ్ళు చేసిన దానికి న్యాయం ఏం లేదు, మనం చేసిన ధర్మం లేదు. వాళ్ళు చెప్పింది చేయాలి. ఇప్పుడు మనకు అవసరం కాబట్టి కంపల్సరీ కొట్టియాలి. 100 రూపాయలైనా మనం కొట్టియాలి. ఇప్పుడు ఆటో ఎక్కాలంటే 50 రూపాయలు అవుతుంది, బండి తీసుకోవాలంటేనేమో ఇంత అవుతుంది. వాళ్ళు ఎట్ట ఇప్పుడు మనిషి అనేది గుల్ల అయిపోతున్నాడు. రూపాయి ఆదాయం రావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇంకా 2 రూపాయలు ఖర్చు అయిపోతుంది 10 రూపాయలు వస్తే. ఇప్పుడు పావలు తగ్గించి మేము పెట్రోల్ తగ్గించినాం, పెట్రోల్ తగ్గించినాం అంటున్నారు. 2 రూపాయలు పెరిగినప్పుడు ఎవరు ఆలోచించట్లే.
మన దాంట్లోనే మనం చేసుకునే దాంట్లోనే ఉంటుంది ఏదైనా.
ప్రతిపక్ష నేతగా ప్రజా సంకల్ప యాత్రలో జగన్ చంద్రబాబు హయాంలో పెట్రోల్ డీజిల్ పై లీటర్కు 6-7 రూపాయల చొప్పున పెంచారని విమర్శించారు. తమిళనాడు, తెలంగాణ, కర్ణాటకల్లో AP కంటే లీటర్కు 7 రూపాయలు తక్కువకే దొరుకుతున్నాయని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని రేట్లు ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయని ఎంతో బాధపడిపోయారు. ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలోనూ ధరల పెంపుపై అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. అప్పుడు అన్ని మాటలు మాట్లాడిన జగన్ గత 5 ఏళ్లలో తాను మాత్రం ప్రజలపై మోయలేని విధంగా పెట్రోల్ డీజిల్ ధరల భారాన్ని మోపారు. పైగా ధరల పెంపును సమర్థించుకుంటూ పైసా కూడా తగ్గించేది లేదంటూ తన మంత్రులతో పలుమార్లు చెప్పించారు జగన్. రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలను పరిశీలిస్తే 2019 మే నెలలో జగన్ సీఎం అయ్యే నాటికి తాడేపల్లిలో లీటర్ పెట్రోల్ ధర 76 రూపాయల 89 పైసలు ఉండగా ఇప్పుడు 120 రూపాయలైంది. లీటర్పై 44 రూపాయల 8 పైసలు పెరిగింది. అంటే 57.33% పెరుగుదల. అలాగే 2019 మేలో లీటర్ 71 రూపాయల 50 పైసలు చొప్పున ఉన్న డీజిల్ ధర ప్రస్తుతం 106 రూపాయల 58 పైసలకు చేరింది. అంటే లీటరుకు 35 రూపాయల 10 పైసలు పెరిగింది. ఇది ఏకంగా 49.09% పెరుగుదల. సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేసే నాటికి పెట్రోల్ డీజిల్పై అదనపు వ్యాట్ లీటరుకు 2 రూపాయలు మాత్రమే ఉండగా అధికారంలోకి వచ్చాక 4 రూపాయలు చేశారు. రహదారి నిధి పేరుతో లీటరుకు రూపాయి, దానిపై వ్యాట్ అదనమంటూ మరింత వడ్డించారు. పెట్రోల్ డీజిల్పై వ్యాట్, అదనపు వ్యాట్, రోడ్డు సుంకం, దానిపై వ్యాట్ రూపంలో ఏటా 15,000 కోట్ల రూపాయలకు పైగా ఆర్జిస్తున్నారంటే జగన్ సర్కార్ సాగిస్తున్న దోపిడీ ఏ స్థాయిలో ఉందో అవగతమవుతుంది. కేంద్రం వసూలు చేసే ఎక్సైజ్ సుంకాన్ని మించి రాష్ట్రంలో పన్నులు వసూలు చేస్తున్నారు.
అసలు ఎంత పడుతుంది ఏంటి అమౌంట్ అనేది లేదు. జిఎస్టీలని అయ్యి వచ్చిన తర్వాత బాగా ఇబ్బంది అయిపోయింది. సామాన్య మానవుడికి రూపాయి విషయంలో బాగా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు పెంచుతారండి, 2.5-3 రూపాయలు పెంచుతారు. ఎవరో ఒకళ్ళు ధర్నాలు చేసి అసోసియేషన్ వాళ్ళు పెద్దలు అంతా ఇచ్చేసిన తర్వాత అర్ధ రూపాయో ముప్పాలోనో లేకపోతే 40 పైసలు తగ్గిస్తారు.
పెంచిన రేట్లన్నీ కూడా ఎవరికి ఉపయోగపడుతున్నాయి? ఫ్రీ గిఫ్ట్లు గవర్నమెంట్ ఇచ్చే ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నారు తప్ప దేనికి ఉపయోగపడట్లేదు. గవర్నమెంట్ ఈ రుణమాఫీ పథకాలు పెట్టింది, ఫ్రీ ఇళ్ళు అంటుంది, ఫ్రీ చేస్తుంది. వీటన్నిటి వల్ల ఎవరికి ఉపయోగం ఉంటుంది? సామాన్యుడు ఉపయోగం ఉండదు. జనాలను బద్దకస్తులు చేయడం తప్ప ఏమి ఉండదు.
ఇప్పుడు ఎప్పటి నుంచో దీని మీద ట్యాక్సెస్ ఎక్కువ ఉన్నాయి, లేకపోతే జిఎస్టీలో తీసుకురావాలని చెప్తున్నారు. బట్ దీన్ని జిఎస్టీలో తీసుకురావట్లా. మరి గవర్నమెంట్ తలుచుకుంటే అవుతుంది. బీజేపీ గవర్నమెంట్ వాళ్ళ రూలింగ్ ఉన్న గవర్నమెంట్స్లో 10 రూపాయలు 15 రూపాయలు ఎక్సైజ్ డ్యూటీస్ అవి తగ్గించారు. ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే కొన్ని స్టేట్స్లో తగ్గించాల. మరి ఇవన్నీ స్టేట్ ప్రాబ్లము, సెంట్రల్ ప్రాబ్లము అన్నీ కలిపి మన నెత్తి మీద పడతా ఉంటున్నాయి.
బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. ఫైనాన్స్ కట్టలేక ఇటు డీజిల్ పెరిగిపోయి ఈ కిరాయిలు లేక కిరాయిలు కూడా పాత రేట్లు ఎత్తున్నారు సార్. కిరాయిలు కూడా ఇంతకుముందు కోదాడలో 1000 రూపాయలు కొట్టిస్తే ఇవాళ వచ్చి మళ్ళీ పోయేది సార్ బండి. ఇవాళ 1500 కొట్టేయాల్సి వస్తుంది సార్. మళ్ళీ కిరాయి ఇచ్చేది 2500, 3000 సార్. దాంట్లో ఇచ్చేది 1000 రూపాయలు మిగిలేదు మాకు.
పెట్రోల్, డీజిల్ ధరల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రస్థానంలో కొనసాగుతోంది. దక్షిణాది రాష్ట్రాలతో పోల్చినా ధరలు మరింత ఎక్కువగా ఉన్నాయి. పుదుచ్చేరితో పోలిస్తే పెట్రోల్పై ప్రతి లీటరుకు 15 రూపాయల 71 పైసలు, డీజిల్పై 13 రూపాయల 28 పైసల చొప్పున తేడా ఉంది. అమరావతితో పోలిస్తే బెంగళూరులో లీటర్ పెట్రోల్ 9.93, డీజిల్ 12.02 రూపాయలు తక్కువకే లభిస్తోంది. పెట్రోలియం ఉత్పత్తుల ధరలను భరించలేక ఇతర రాష్ట్రాల నుంచి ఏపీకి వచ్చే వాహనదారులు ఇక్కడ కొనడానికి వెనుకాడుతున్నారు. రాష్ట్రంలోకి వచ్చే ముందే ఇతర రాష్ట్రాల పరిధిలో ట్యాంక్ ఫుల్ చేయిస్తున్నారు. ఇక కాకినాడ, అనంతపురం, కర్నూలు తదితర ప్రాంతాల వారైతే తమకు దగ్గరలోని పుదుచ్చేరి, కర్ణాటక బంకులకు వెళ్లి పెట్రోల్, డీజిల్ కొంటున్నారు. దీంతో రాష్ట్రంలో అమ్మకాలు భారీగా పడిపోగా పక్క రాష్ట్రాల్లో పెరిగాయి. గత ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో మినహా మిగిలిన దక్షిణాది రాష్ట్రాల్లో అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. రాష్ట్రంలో జగనన్న మోపుతున్న పెట్రోల్, డీజిల్ ధరల భారం వల్ల అన్ని వర్గాలు ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగులు, రైతులు, చిరు వ్యాపారులు, జనరేటర్లు వాడే ఆక్వా రైతులు, బైకులపై ఊరూరా తిరుగుతూ సరుకులు అమ్ముకునే చిరు వ్యాపారులు, లారీ యజమానులు, ఆటో, కార్, క్యాబ్ డ్రైవర్లు, పరిశ్రమల యజమానులు ఇలా అన్ని వర్గాలు కష్టాలను ఎదుర్కొంటున్నారు. లారీలు, వ్యాన్లు, ఆటోల కిరాయిల రూపంలో వచ్చిన సొమ్ము డ్రైవర్, క్లీనర్ల జీతాలకే సరిపోతోందని యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెలవారీ కిస్తీలు చెల్లించేందుకు ఏమీ మిగలటం లేదని అంటున్నారు. ఆటో వాలాల పరిస్థితి అలాగే ఉంది. పెట్రోల్, డీజిల్ ధరల పెంపుతో గిట్టుబాటు కావడం లేదని వాపోతున్నారు. తమను రోడ్డున పడేసిన జగన్ సర్కార్ తీరుపై లారీలు, ఆటోల యజమానులు మండిపడుతున్నారు.
ముందు 2 కార్లు తిప్పేవాడిని. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన దెబ్బతిని ఒక కారే తిప్పుకుంటున్నాను. అది కూడా గిట్టుబాటులో అవ్వలేని పరిస్థితిలో ఉన్నాను నేను. ఇవన్నీ పెంచి డీజిల్ ఆయిల్ రేటు పెరుగుతుంది, అన్ని స్టేట్లో తగ్గుతుంది. మన లారీలు వెళ్తే బతికే ఒరిస్సాలోనే 4 రూపాయలు తక్కువ అండి.
రకంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెంచుకుంటున్నారు. మరి ఏ నిబంధనల ప్రకారం వాళ్ళు పెంచుకుంటున్నారో ఏంటో మాకు అర్థం కావట్లేదు. దాన్ని పెంచే విధానం మాకు తెలియపరచట్లేదు లారీ ఓనర్ల అసోసియేషన్లకి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెంచుకుంటున్నారు. ఈ పెంచుకోవటం వలన లారీకి మరి కిరాయి గిట్టుబాటు కావట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు లారీ వాళ్ళ పొజిషను.
5 రూపాయల 33 పైసలు పెట్రోల్ మీద, 5 రూపాయల 23 పైసలు డీజిల్ మీద అదనంగా ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. పోనీ ఈ రూపాయి వసూలు చేస్తున్నారు, పోనీ రోడ్లు ఏమైనా బాగుపడుతున్నాయా అంటే అది లేదు. ఎక్కడెక్కడ మన రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ కూడా చాలా దుర్మార్గంగా ఉన్నాయి. బళ్ళు వెళ్తే మీరు కూడా చాలా పత్రికల వాటిలో చూసి ఉంటారు. ఆర్టీసీ బస్సులు అయితే రీర్ యాక్సిల్స్ అన్ని ఊడిపోయి, ఫ్రంట్ యాక్సిల్స్ అన్ని ఊడిపోయి పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
రాష్ట్రంలో డీజిల్ ధరల పెరుగుదలను సాకుగా తీసుకుని ఆర్టీసీ బస్సుల ఛార్జీలను సీఎం జగన్ ఏకంగా 3 సార్లు పెంచారు. గతంలో ఉన్న సెస్ను భారీగా పెంచారు. ఏడాదికి అదనంగా 1200 కోట్ల రూపాయలను ఛార్జీల రూపంలో వసూలు చేస్తున్నారు. పన్ను దోపిడీకి అలవాటు పడ్డ జగన్ ఎక్కువ డబ్బు లాగేందుకు సెస్ను కిలోమీటర్ల ప్రకారం పెంచేశారు. వివిధ సర్వీసుల్లో డీజిల్ సెస్ ప్రతి కిలోమీటర్కు 19 పైసలు ఉండగా దాన్ని 30 పైసల వరకు పెంచారు. ఆయా సర్వీసుల వారీగా ప్రతి కిలోమీటర్ ప్రకారం భారీగా వసూలు చేస్తున్నారు. అత్యధిక మంది తిరిగే పల్లె వెలుగు బస్సుల్లో ప్రస్తుత కనీస ఛార్జ్ కిలోమీటర్కు 83 పైసలు కాగా డీజిల్ సెస్ 19 పైసలు ఉంది. ఎక్స్ప్రెస్ బస్సుల్లో కిలోమీటర్కు 107 పైసలు కనీస ఛార్జీ కాగా డీజిల్ సెస్ కిలోమీటర్కు 18 పైసలు ఉంది. కిలోమీటర్ ప్రకారం సెస్ విధిస్తుండటంతో దూరం పెరిగే కొద్దీ భారం పెరిగి టికెట్ ఛార్జీలు భారీగా పెరుగుతున్నాయి. పెట్రోల్, డీజిల్ ధరల పెంపుతో రాష్ట్రంలో సరుకు రవాణా ఛార్జీలు పెరిగాయి. ఫలితంగా నిత్యావసర వస్తువుల ధరలు కూడా ఆకాశాన్నంటుతున్నాయి. కూరగాయలు మొదలు పాలు, పండ్ల వరకు అన్ని రకాల నిత్యావసరాల ధరలు పెరిగాయి. పెరిగిన పెట్రోల్, డీజిల్ ధరలనే తట్టుకోలేకపోతున్న సామాన్య ప్రజలు దాని ఫలితంగా పెరిగిన నిత్యావసరాల ధరలను చూసి బెంబేలెత్తుతున్నారు. పెట్రోల్, డీజిల్ ధరలను కేంద్రం తగ్గించినా జగన్ ప్రభుత్వం తగ్గించకపోవడం, పైగా అదనపు ఛార్జీల మోత మోగించడంతోనే తమకు ఈ పరిస్థితి వచ్చిందని ప్రజలు మండిపడుతున్నారు. ఓవైపు సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పి ఇంకోవైపు పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరల పెంపుతో తమను నిండా ముంచిన జగన్ ఓట్ల కోసం ఎలా వస్తారో చూస్తామని హెచ్చరిస్తున్నారు.